Good morning, good morning Vestige. This is Narasimha Swamy. So today చాలా హ్యాపీ అనిపిస్తుంది, ఎందుకంటే మరి సార్ ఆల్రెడీ ఒక ప్రొఫెషన్ మనం చెప్పుకున్నాం. మరి లాస్ట్ మంత్ సార్ జాయిన్ అవ్వడం జరిగింది హరిత గారు. సో అలాగే హరిత గారు జాయిన్ అవ్వి మరి త్రీ హండ్రెడ్ పీవీ సెలెక్ట్ చేసుకుని ఫాస్ట్ స్టార్ట్ ఎయిట్ పర్సెంట్ అవి ఇవాళ మరి ఈవెంట్ నుంచి స్ట్రైట్ గా మన ఇంటికి రావడం జరిగింది. మాకు అయితే చాలా హ్యాపీగా ఉంది. Congratulations first of all, thank you thank you so much అండి.
Thank you thank you sir.
సో మేడం గారికి మనందరి తరపు నుంచి, మన వెస్టీజ్ my family తరపు నుంచి చిన్నపాటి ఒక గిఫ్ట్ అండి. ప్రతి ఆ, అంటే మళ్ళీ మళ్ళీ రాదు ఈ ఛాన్స్ ఖచ్చితంగా.
ఆవిడే ఓపెన్ చేస్తారు.
సో మేడం గారి చేత ఓపెన్ చేపిద్దాము.
Oh wow, thank you Narasimha garu.
So ఇది వచ్చేటప్పటికి ఏంటంటే ఎయిట్ పర్సెంట్ అయినప్పుడు మనం పోస్ట్ రిలీజ్ చేస్తాము. మన విన్నింగ్ ఫ్యామిలీ లోగో అలాగే my Vestige అని కూడా మన ఫ్యామిలీలోకి రావడం జరిగింది. సో మాకు అది చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో అంటే కలగంద అవుతుంది, తెల్లగట్ల కదా, నమ్మలేకపోతున్నాం. సో thank you అండి వన్స్ అగైన్ ఇక్కడికి వచ్చినందుకు, మమ్మల్ని అందరిని మీట్ అయినందుకు thank you so much.
Thank you.
So ఇక్కడి నుంచి ఇంకా
నిజంగా ఇప్పుడు టైం ఎంత అయిందండి?
Two madam.
ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళాలని మనం అందరం ఒకసారి బ్లెస్ చేద్దామా? Yes.
Sir, madam madam అటు ఉండండి. మేడం
Yeah, okay.
పట్టుకోండి.
మేడం సార్ అది పట్టుకోండి.
మీరు దిగండి, మీరు దిగి పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి.
పట్టుకోండి రండి. ఇద్దరిద్దరా? ఓకే.
Okay, no problem.
Mummy ప్రేమ చివరిది.
సార్ మీరు కూడా రండి
It's okay, it's okay.
ఒకసారి. సార్ మీరు ఈ పక్క వచ్చేయండి, మీరు ఈ పక్క వచ్చి.
ఆ పక్క వచ్చి లేదంటే ఒక నిమిషం.
కొంచెం ఇటు ఉండు.
ఓకే.